హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఒక కొత్త రూల్ అనేది రావడం జరిగింది. ఈ నెలాఖరులోగా మీకు రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ ఒకటి చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే గనక మీ రేషన్ కార్డు అనేది రద్దు అవుతుందని చెప్పి ప్రభుత్వం నుండి మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. సో ఏం చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఓ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ నెల లాస్ట్కి మీరు ఈ పని చేయకపోతే మీ రేషన్ కార్డు రద్దు అవుతుందని చెప్పి టైటిల్తో నోటిఫికేషన్ రావడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులకు కేంద్రం కీలక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ తేదీలోపు ఈ అంశాలు పాటించకపోతే రేషన్ కార్డు పూర్తిగా కట్ అవుతుందని చెబుతున్నారు. సో రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు అంటే మార్చి ముప్పై ఒకటో తేదీ లోపల మీరు ఈకేవీసీ చేసుకోవాలని, ఈకేవీసీ ఏ కార్డులు కంప్లీట్ చేసి ఉండవో అలాంటి కార్డులను రద్దు చేస్తామని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయ్యారు. అలాగే వారికి ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించినటువంటి పీడిఎస్ ద్వారా సబ్సిడీపై అందించే ఆహార ధాన్యాలు అనగా రేషన్ కూడా మీకు అందదు. ప్రభుత్వం సర్వే చేసిన డేటా ప్రకారం ఇప్పటిదాకా ఏడు పాయింట్ యాభై ఐదు లక్షల మంది ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా రేషన్ పొందుతున్నట్లు ప్రభుత్వం గుర్తించారు. సో ఎవరైతే ఇక ఈకేవైసీ చేసుకుంటారో వారికి ప్రభుత్వం ఇచ్చేటటువంటి రేషన్ ప్రభుత్వ పథకాలు లబ్ధి చేకూరుతుంది. సో ఎవరైతే రేషన్ కార్డు ఉండి ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళు ఈ నెల ఆఖరులోగా అంటే మార్చి ముప్పై ఒకటో తేదీలోపు ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ చేసుకోకపోతే రేషన్ కార్డు రద్దు అవుతుంది. పథకాల లబ్ధి కూడా అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుండి అయినా రాష్ట్ర ప్రభుత్వం నుండి అయినా అమలు చేసే పథకాలైనా నిలిచిపోతాయి. ప్రజా పంపిణీ వ్యవస్థలోని నకిలీ కార్డులను, మోసాలను గుర్తించాలని కేంద్ర ప్రభుత్వం ఈకేవైసీ రూల్ తీసుకువచ్చారు. ఈకేవైసీ ద్వారా నిజమైనటువంటి లబ్ధిదారులను అలాగే నకిలీ లబ్ధిదారులను గుర్తించవచ్చు. అలా గుర్తించినటువంటి నిజమైన లబ్ధిదారులకే సబ్సిడీ ఆహార ధాన్యాలు కేంద్ర ప్రభుత్వం అందేలా చేస్తుంది. అలాగే దీనికి సంబంధించి అర్హత లేని వారికి మరియు నకిలీ రేషన్ కార్డు కలిగిన వారికి కూడా ఈ సౌకర్యం లేకుండా చేస్తుంది.
సో మన Ap రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే బోగస్ రేషన్ కార్డులు ఉంటాయో ఈ రేషన్ కార్డులను పసిగట్టి ఎవరు నకిలీ వాళ్ళు ఉన్నారు, ఎవరు నిజమైన వాళ్ళు ఉన్నారు అని గుర్తించవచ్చు. సో ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా చేసుకోండి. ఈకేవైసీ ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలనే డౌట్ చాలామందికి వస్తుంది. ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు తప్పనిసరిగా మీ సేవా కేంద్రాలకు వెళ్ళి చేసుకోవచ్చు. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటారో వారికి ప్రతి నెల రేషన్ కానివ్వచ్చు, అలాగే ప్రభుత్వం నుండి వచ్చే బెనిఫిట్ కానివ్వచ్చు, పథకాలు కానివ్వచ్చు, ఏదైనా సబ్సిడీ కానివ్వచ్చు, రైతులకు సంబంధించి ఫ్రీ అమౌంట్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా అందుతాయి. సో ఎవరైతే ఈకేవైసీ చేసుకోవడం మర్చిపోతే ఈ మార్చి ముప్పై ఒకటో తేదీలోపు కంప్లీట్ చేసుకోండి. సో ఇది రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన రూల్ మాత్రమే కాదు, కేంద్ర ప్రభుత్వం పెట్టిన రూల్ కాబట్టి రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి రూల్ని పాటించాల్సి ఉంటుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.